భగవంతుడికి ఏది ఇష్టము అంటే మనం ఏకాంతంగా ఉండి మన మొర వినిపించడం ఇష్టం. ఏకాంతాన్నే కోరుకుంటాడు భగవంతుడు ఎప్పుడు కూడా. అది కూడా దట్టమైన ఏకాంతం. అంటే మనతో మనం కూడా మాట్లాడకూడదు. ఏకాంతం అంటే ఒక్కరూ ఉండడం కాదు, మనస్సు కూడా ఆలోచించకుండా ఉండడం. అది దట్టమైన ఏకాంతం. అంటే మనం ఒక్కళ్ళం ఉన్నా సరే ఎప్పుడు ఏదో ఆలోచిస్తూనే ఉంటాం. ఒక చర్చ నడుస్తూ ఉంటుంది లోపల, ఏవో రాగద్వేషాలు నడుస్తూ ఉంటాయి. సాంద్ర ఆదర ఆకాంక్షిత ఏకాంత సంసేవన. సాంద్ర దట్టంగా, ఆదర ఆదరింపబడిన, ఆకాంక్షిత కోద కోరబడిన ఏకాంతం చేత నువ్వు సేవింపబడుతున్నావు. అంటే భగవంతుడు ఏకాంతంగా ప్రార్థించిన వాడికి లొంగినట్టుగా సామూహికంగా ప్రార్థించే వాళ్ళకి లొంగడు. ఈ గందరగోళం, ఈ గొడవ ఆయనకి నచ్చదు. మనం ఎంతసేపు ఏం చేసినా ఒక వంద మందిని కలుపుకోవాలని చూస్తున్నాం. కలుపుకోవచ్చండి. ఆధ్యాత్మికతను సామూహికం చేయడం దైవం కోసం కాదు, దేశం కోసం.